ఒక ఫ్లాట్ తీసుకుంటారు, దాంట్లో ఒక పది కంపెనీలు ఫ్లోట్ చేస్తారు.
హ్మ్.
ఆ కంపెనీల అకౌంట్లోకి దుబాయ్ నుంచి వస్తాయి. ఏవైతే tax free tax haven countries అంటారు, ఆ దేశాల నుంచి డబ్బులు వచ్చి పట్టడం, ఆ డబ్బులు ఇక్కడ పెట్టుబడులు పెట్టడం, ఇట్లా చేసేదాన్ని బోగస్ కంపెనీలు అనమాట. అవి ఈడీ పరిధిలోకి వస్తాయి, సిబిఐ పరిధిలోకి వస్తాయి, క్రైమ్ పరిధిలోకి కూడా వస్తాయి.
హ్మ్.
అయితే అవి పెట్టుబడిగా ఆ సంస్థ ఉందంటే ప్రాబ్లం లేదు, అలాంటివైతే క్రైమ్ అవుతుంది. కానీ ఇక్కడేం పెట్టారు వీళ్ళు అంటే నేను చెప్పినటువంటి తరహా సూట్ కేస్ కంపెనీలు అన్నటువంటివి తీసుకొచ్చారు ఈ కేసులో. అవి పెద్దగా వ్యాలిడ్ కావు. మామూలుగా అయితే అవి ఒకవేళ వాటిట్లో డబ్బులు ఇక్కడ పెట్టుబడి పెట్టినా పెనాల్టీ వేపిస్తారు.
హ్మ్. అదే.
ఏది అవి చిన్న చితక కంపెనీలు, బోగస్ కంపెనీలు.
హ్మ్.
బట్ వాడి దగ్గర ఆధార్ గీదారు జిఎస్టీ కడుతుంటే కనుక అది కూడా చేయడానికి ఏం లేదు.
అవును.
నువ్వు ఉట్టి అపార్ట్మెంట్లోనే ఎందుకు ఉందని చెప్పడానికి ఏం లేదు అక్కడ.
హ్మ్.
వాడికి జిఎస్టీ ఉండి వాడు కడుతున్నాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వాడి దగ్గరకు ఒక కోటి రూపాయలు వచ్చింది, వాడు జిఎస్టీ కట్టాడు అనుకోండి, లేదా ఇన్కమ్ ట్యాక్స్ కట్టాడు అనుకోండి, వాడిని క్రైమ్ అనడానికి లేదు బేసిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ అదొక సమస్య అయిపోయింది. ఇక ఇప్పుడు ఏం చేస్తున్నారు పోలీసులు, ఇప్పుడు అంటే సిట్కి రివర్స్ గేమ్ నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు రివర్స్ అవుతుంది, అంటే అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి.
హుహు.
ఇప్పుడు మొన్న ఫస్ట్ ఆ పైలా దిలీప్కి బెయిల్ ఇచ్చారు, తర్వాత బాలాజీ గోవిందప్ప, ఆయన పేరు ఏంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకి బెయిల్ వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మిథున్ రెడ్డికి మొత్తం ఐదు బెయిల్స్ వచ్చినాయి.
అవును. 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 హ్మ్.
బెయిల్లను రద్దు చేయాలని సుప్రీంకోర్టుకి వెళ్ళిన టైంలో ఇంకా బెయిల్ వస్తున్నాయి, ఇలా బెయిల్ రద్దు కూడా చేయలేదు. ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవ కాన్సెప్ట్ ఏం వస్తున్నదంటే ఈ బెయిల్ల వ్యవహారంలో కొత్తగా ఎటుకు తీసుకెళ్ళాలి అన్నది ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు వీళ్ళు.
హ్మ్. హుహు.
ఈ ఈ